భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి అక్కసు వెళ్లగక్కారు. రష్యా చమురు కొనుగోలును సాకుగా చూపుతూ టారిఫ్ల మోత మోగించారు. భారత్ నుంచి చేసుకునే దిగుమతులపై మొత్తంగా యాభై శాతం సుంకాలు విధిస్తామని ప్రకటించారు. ఇప్పటికే ప్రకటించిన ఇరవై ఐదు శాతం సుంకాలకు తోడు పెనాల్టీ రూపంలో మరో ఇరవై ఐదు శాతం విధిస్తున్నట్లు స్పష్టం చేశారు. ఇరవై ఐదు శాతం సుంకాలు ఇవాల్టి నుంచే అమలు కానుండగా ఇరవై ఐదు శాతం పెనాల్టీలు ఈ నెల ఇరవై ఏడు నుంచి అమల్లోకి రానున్నట్లు శ్వేతసౌధం వెల్లడించింది.
రష్యా నుంచి చమురు కొనొద్దన్న తన హెచ్చరికల్ని పట్టించుకోని భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల మోత మోగించారు. భారత్ దిగుమతులపై ఇప్పటికే ఇరవై ఐదు శాతం సుంకాల్ని విధించిన ట్రంప్ దాన్ని యాభై శాతానికి పెంచారు. అదనంగా జరిమానా సుంకంగా దీన్ని పేర్కొంటూ బుధవారం కార్యనిర్వాహక ఉత్తర్వుపై ఆయన సంతకం చేశారు. గతంలో ప్రకటించిన ఇరవై ఐదు శాతం సుంకాలు ఇవాల్టి నుంచే అమల్లోకొస్తాయి. కొత్తగా విధించిన అదనపు ఇరవై ఐదు శాతం సుంకాల్ని ఈ నెల ఇరవై ఏడు నుంచి అమలు చేస్తామని ట్రంప్ ప్రకటించారు. రష్యా నుంచే చమురును దిగుమతి చేసుకుంటున్న చైనా, తుర్కియేలపై మాత్రం ఎటువంటి అదనపు భారాన్ని మోపలేదు. చైనాపై ముప్పై శాతం, తుర్కియేపై పదిహేను శాతం సుంకాలు అమల్లో ఉన్నాయి. రష్యా నుంచి ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా వ్యాపారం చేసే ఉక్రెయిన్పై యుద్ధానికి నిధులు సమకూర్చే అన్ని దేశాలపై ఇలాంటి చర్యలే తీసుకుంటామని ట్రంప్ స్పష్టం చేశారు. కొత్తగా విధించిన ఇరవై ఐదు శాతం సుంకం ఇప్పటికే ఉన్న డ్యూటీలు, పన్నులు, ఫీజులు, ఛార్జీలకు అదనమని ఉత్తర్వులో పేర్కొన్నారు. కొత్త సుంకాల్ని కలుపుకుంటే అత్యధిక సుంకాల బాధిత దేశాలైన బ్రెజిల్ సరసన భారత్ చేరనుంది. ఈ సుంకాల వల్ల భారత్ చేసే ఎనభై ఆరు బిలియన్ డాలర్ల ఎగుమతులపై ప్రభావం పడనుంది. ఈ యాభై శాతం సుంకాలతో భారతీయ వస్త్ర పరిశ్రమ, ఆక్వారంగం, తోలు ఉత్పత్తులపై వెంటనే ప్రభావం పడనుంది. భారత్ నుంచి ఎగుమతయ్యే అతి కొద్ది వస్తువులకే ఈ అధిక సుంకాల నుంచి మినహాయింపుంది. దుస్తులు, జెమ్స్, ఆభరణాలు, రొయ్యలు, తోలు ఉత్పత్తులు, పాదరక్షలు, జంతు సంబంధ ఉత్పత్తులు, రసాయనాలు, విద్యుత్ పరికరాలు, యంత్ర సామాగ్రి వస్తువులపై యాభై శాతం సుంకాలు అమలు కానున్నాయి. అటు ఔషధాలు, క్రూడాయిల్, రీఫైండ్ ఇంధనం, సహజ వాయువు, బొగ్గు, విద్యుత్, కీలక ఖనిజాలు, సెమీ కండక్టర్లు, కంప్యూటర్లు, ట్యాబ్లు, స్మార్ట్ ఫోన్లు, డ్రైవ్లు, ప్యానెల్ బోర్డులు, సర్క్యూట్లపై ప్రస్తుతానికి ఉపశమనం లభించనుంది. భారత్పై అదనంగా యాభై శాతం టారిఫ్లను ట్రంప్ ప్రకటించడాన్ని భారత్ తీవ్రంగా ఖండించింది. అమెరికా అదనపు సుంకాలు సహేతుకం కాదని భారత్ అభిప్రాయపడింది. ఇది అనుచితం, అన్యాయం, అహేతుకమని విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. ఈ విషయంలో దేశ ప్రయోజనాల్ని కాపాడుకునేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని ఓ ప్రకటనను విడుదల చేసింది. ఇతర దేశాలలాగానే తమ సొంత జాతీయ ప్రయోజనాల కోసం భారత్ చర్యలు తీసుకుంటున్నప్పటికీ తమపైనే అదనపు సుంకాల్ని విధించడం దురదృష్టకరమని భారత్ దుయ్యబట్టింది.